మాదిగ జాతి చైతన్యం కోసం ఈ నెల ఐదవ తేదీ నుండి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రామంజి సైదులు తెలిపారు. జనవరి పంతొమ్మిదిన హైదరాబాద్లో నిర్వహించే మాదిగల మహాగర్జనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆదివారం నల్గొండ పట్టణంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న ఆదేశాల మేరకు జనవరి పంతొమ్మిదిన హైదరాబాద్లో జరిగే మాదిగల మహాగర్జన కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రామంజి సైదులు మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న నాయకత్వంలో జనవరి పంతొమ్మిదిన హైదరాబాద్లో నిర్వహిస్తున్న మాదిగ మహాగర్జన బహిరంగ సభకు జిల్లా నుంచి భారీ ఎత్తున మాదిగ మాదిగ కులాల ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. ముప్పై సంవత్సరాల దండోరా సుదీర్ఘ పోరాటం అమరవీరుల ఆత్మకు శాంతి చేకూరాలంటే ఏబీసీడీ వర్గీకరణ జరగాల్సిందేనని అన్నారు. మాదిగ జాతి చైతన్యం కోసం ఈ నెల ఐదవ తేదీ నుండి నల్గొండ జిల్లా వ్యాప్తంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీనియర్ నాయకులు కుడతాల నాగయ్య మాదిగ, రాష్ట్ర అధికార ప్రతినిధి ముదిగొండ ఎల్లేష్ మాదిగ, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుల్లెంల ఏడుకొండల్ మాదిగ, నకిరేకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి చింత సైదులు మాదిగ, దేవరకొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సహదేవుడు మాదిగ, నల్గొండ జిల్లా అధికార ప్రతినిధి ఎర్రోళ్ల శ్రీనివాస్ మాదిగ, మిర్యాలగూడ మండల అధ్యక్షుడు ఇంద్రవల్లి శ్రీను అన్న, దేవరకొండ నియోజకవర్గం కన్వీనర్ ఎర్ర యాదగిరి, రాష్ట్ర నాయకులు ఎర్ర ఆంజనేయులు, జిల్లా నాయకులు పరింగి రంజిత్, ఎంఎస్ఎఫ్ జిల్లా ఇన్ఛార్జ్ మాతంగి హరికృష్ణ మాదిగ, ఎంఎస్ఎఫ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొండ్రపల్లి నగేష్ మాదిగ, మల్లేపల్లి మండల అధ్యక్షులు అన్నెపాక సంజీవ, పిఏపల్లి మండల అధ్యక్షులు మద్దిమడుగు సైదులు, గుడిపల్లి మండల అధ్యక్షులు ఎర్రవంశీ, చందంపేట మండల అధ్యక్షులు కొండ్రవల్లి నగేష్, పిఏపల్లి మండల యూత్ అధ్యక్షులు దున్న ముత్యాలు, సీతయ్య, ఎర్రప్రసాద్, గుండు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారి ఆదేశాల మేరకు జనవరి పంతొమ్మిదిన హైదరాబాద్లో జరిగే మా మాదిగల మహాగర్జనను విజయవంతం చేయాలని చెప్పి కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. జనవరి పంతొమ్మిదిన జరిగే మాదిగల మహాగర్జనను మాదిగలంతా నల్లగొండ జిల్లా నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మాదిగ జాతికి పిలుపునిస్తున్నాం. ఏబిసిడి వర్గీకరణ లక్ష్యంగా మాదిగ జాతి ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్నది. ఈ పోరాటంలో ఎంతోమంది అసువులు బాశారు. అమరవీరుల ఆత్మకు శాంతి చేకూరాలంటే వర్గీకరణ సాధిస్తేనే నిజంగా అమరవీరులకు ఆత్మకు శాంతి చేకూరుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేడిపాపన్న ఆదేశాల మేరకు జనవరి పంతొమ్మిది వరకు ఆయా జిల్లాలలో పాదయాత్రలు, బైక్ యాత్రలు నిర్వహించాలని చెప్పి అన్నగారు పిలుపునియడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లాలో ఈ నెల ఐదో తారీఖు నుంచి బైక్ ర్యాలీ మొదలు పెడుతున్నాం. ఈ నెల ముప్పై వరకు ఈ జిల్లాలో బైక్ ర్యాలీ ముగించుకొని జనవరి పంతొమ్మిదిలో జరిగే మహాగర్జనకు విజయవంతంగా ఈ జిల్లా నుంచి బయలుదేరుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ అంశం ఒక సుదీర్ఘమైన అంశం. ఈ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు తీర్పును మేము స్వాగతిస్తూ ఖచ్చితంగా వర్గీకరణ చేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ జనవరి పంతొమ్మిదిన జరిగే మాదిగల మహాసభను మాదిగలంతా తెలంగాణ రాష్ట్రంలో ఏకమై హైదరాబాద్ దిగ్బంధం చేసి వర్గీకరణ సాధించుకోవాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు మేడి పాపన్న గారి నాయకత్వంలో రేపు జరగబోయే జనవరి పంతొమ్మిదో తారీఖు రోజు ముఖ్యంగా మాదిగల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు జిల్లా ఆ జిల్లాలలో భారీగా బైక్ ర్యాలీలతోటి పాదయాత్ర పాదయాత్ర చేసుకుంటూ మరియు గ్రామ కమిటీలు మరియు ఆ గ్రామాలలో మాదిగల అభివృద్ధి కార్యక్రమంలో మాదిగలు ఎంతమారికి అభివృద్ధి జరుగుతున్నది, సంక్షేమ పథకాలు ఏమొచ్చినాయి, వాటి మీద ప్రతి ఒక్క గ్రామం తిరుక్కుంటూ వచ్చే నెల జనవరి పంతొమ్మిదో తారీఖు రోజు హైదరాబాద్లో జరగబోయే కార్యక్రమాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న నాయకత్వంలో విజయవంతం చేయాలని, మాదిగలారా మాదిగ ఉపకులాలారా అంతా ఏకం కావాలని చెప్పి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు విజయవంతం చేయాలని జనవరి పంతొమ్మిది రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ముగిస్తున్నాను.
గౌరవనీయులు మేడిపాపన్న గారి నాయకత్వంలో టీజీఎంఆర్పిఎస్ ఉధృతంగా నడుస్తున్నది. అటు ఉద్యమంలో భాగంగా ఈ నెల ఐదో తారీఖు నుంచి ప్రతి మండలంలో బైక్ ర్యాలీలు నిర్వహించి గ్రామ కమిటీలు వేసుకొని మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మొత్తం అన్ని జిల్లా కమిటీలు పూర్తి చేసుకొని వచ్చే నెల పంతొమ్మిది జరిగే మహాగర్జనను విజయవంతం చేయాల్సిందిగా మా కార్యకర్తలకు అందరికీ కోరుచున్నాం.